శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణం నందు ఇస్కాన్ సంస్థ ఆధ్వర్యంలో ఇస్కాన్ సంస్థాపక ఆచార్యులు శ్రీల ఏసీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాద తొమ్మిదవ శ్రీ శ్రీ గౌర నితాయ్ కృష్ణ బలరాం రథయాత్రను కావలి పట్టణంలో ఇస్కాన్ సంస్థ పెద్దలు ఏర్పాటు చేశారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ అన్ని జన్మలలో కల్లా మానవ జన్మ ఎంతో గొప్పదని, దేవుడిచ్చిన మానవ జన్మను సార్థకత చేసుకోవాలని MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి భక్తులను కోరారు. పై కార్యక్రమంలో కావలి డిఎస్పి శ్రీధర్, ఇస్కాన్ సంస్థ పెద్దలు, స్థానిక ఇస్కాన్ సంస్థ భక్తులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
నాన్నకు ప్రేమతో. ఏ నాన్న? శరీరం ఇచ్చిన నాన్న ఉన్నారు, ఆత్మ ఇచ్చిన నాన్న ఉన్నారు. భగవంతుడు చెప్తారు, మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన అని చెప్తారు. సో ప్రతి ఒక్క జీవి కూడా నా యొక్క అంశము అని చెప్తున్నారు. ఈ అంశం అనే దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్, మోస్ట్లీ లేడీస్కి మ్యాక్సిమం తెలుసు, మోస్ట్లీ లేడీస్కి మ్యాక్సిమం తెలుసు. ఆ, మీ జెరాక్స్లు, మీ పిల్లలు వాళ్ళు పడుకునే స్టైల్ కావచ్చు, తినే స్టైల్ కావచ్చు, ఇట్లా చూసే స్టైల్ కావచ్చు, ఎలా ఉంటుంది? అంత ఆయనలాగే ఉంటుంది, అంత అదే అంటారు కదా. సో ఆ రకంగా భగవంతుడు చెప్పాడు, మీరందరూ నా యొక్క అంశము అని. కాబట్టి ఆ భగవంతుడిని దేవుడు అని చూసేదానికంటే నా మనమే నేర్చుకున్నాం. సో ఆ రకంగా ఇస్కాన్ సంస్థ ఈ కృష్ణ చైతన్యాన్ని చెప్పడానికి, ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఇస్కాన్ మందిరానికి వెళ్ళండి.
హరే రామ హరే రామ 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 హరే హరే అని. అదేవిధంగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే హరే. దీంట్లో మనం అందరం కూడా నేర్చుకోవాల్సింది, రాముడి గురించి నాలుగు సార్లు వస్తుంది, కృష్ణుడి గురించి నాలుగు సార్లు వస్తుంది.
కానీ హరి గురించి ఎనిమిది సార్లు వస్తుంది. పద్నాలుగు పదాలతో కూడుకున్న ఈ శ్లోకం రాముడు యొక్క లక్షణాలను పుణికిపుచ్చుకున్నటువంటి శ్లోకం. రాముడు పద్నాలుగు పదహారు గుణాలు ఉన్నాయి కాబట్టే ఆయన దేవుడయ్యాడు, ఆయనే హరివంశానికి నాయకుడయ్యాడు. తర్వాత కృష్ణ పరమాత్మ వచ్చాడు. ఈ రోజు మనిషిని, మానవాళిని ఒక క్రమ పద్ధతిలో నడిచేదానికి, నమ్ముకున్న సిద్ధాంతం కోసం, నమ్ముకున్న వ్యక్తుల కోసం నువ్వేమైపోయినా పర్లేదని నేర్పేదే భగవద్గీత. దాన్ని పుణికిపుచ్చుకోమని ఈ రోజు మన ఇస్కాన్ మనకు తెలియజేస్తుంది. ఇన్ని జీవరాశులు మనకు పనిచేస్తున్నా మనం నిద్ర లేచి చేయాల్సింది దేవుని యొక్క పడల కృతజ్ఞత అవసరం మనందరికీ. కానీ ఈరోజు కృతజ్ఞతలు మర్చిపోతున్నాం. తల్లి మీద కృతజ్ఞత, తండ్రి మీద కృతజ్ఞత, గురువు మీద కృతజ్ఞత, జన్మనిచ్చి, ఆకారం ఇచ్చి, తెలివిచ్చి, సంపదనిచ్చి, జ్ఞానాన్ని ఇచ్చి ఈ రోజు సమాజంలో ఒక ఉన్నతమైన స్థాయికి పెంచుతున్న దేవుడి మీద కృతజ్ఞత ఉండాలి తప్ప కోరికలు తీర్చుకోవడానికి దేవాలయానికి కాదు పోవాల్సింది. అయ్యా నాకు ఈ మనిషి జన్మనిచ్చారు, ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవరాశులుగా పుట్టించకుండా ఒక మనిషి జన్మనిచ్చి నా జీవితానికి సార్థకత చేశావయ్యా. కాబట్టి రాముడిలో పదహారు లక్షణాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే ఈ రోజు మనం హరినామం జపం చేసుకుంటున్నామో, ఈ రోజు కృష్ణనామం జపం చేసుకుంటున్నామో, ఈ పదహారు పదాలు మేము పలుకుతున్నామో, ఈ పదహారు ఉత్తమమైన లక్షణాలతో మేము కూడా సమాజంలో బతుకుతామని చెప్పేందుకే దేవుడి గుడికి వెళ్ళాలి. కానీ ఈ రోజు దేవుడి గుడికి వెళ్ళేది కోరికలు తీర్చమని, పక్కింటోడి కంటే నేను బాగుండాలి, పక్కవాడి కంటే నేను బాగుండాలని, నువ్వు బాగుండాలని కోరికలో నీ స్వార్థం పెరిగింది కాబట్టి నువ్వు అలా ఏడుస్తున్నావు. కాబట్టి దేవుడి ముందు ఏలేటప్పుడు దేవుడి కోసం బతకండి, దేవుడిని ఆరాధించడం కోసం బతకండి అని చెప్పి ఈ సందర్భంగా మన హిందూ సాంప్రదాయంలో ఉన్న అందరినీ కూడా కోరుకుంటూ, కావలికి కాపు కాసే వ్యక్తిగా, కావలి MLAగా నాకు ఎనలేని మెజార్టీనిచ్చి కావలికి సేవ చేసే భాగ్యాన్ని ఇచ్చిన ఈ కావలి ప్రముఖులందరినీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ ముగిస్తున్నా. Thank you.
Rama Rama Hare Hare, Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. అక్కడ ఇస్కాన్ వారి గెస్ట్ హౌస్ మందిరం ఉంది, మీరు విజిట్ చేయొచ్చు. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నెక్స్ట్ హరి బోల్. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఆఖరిది హరే కృష్ణ కృష్ణ.